అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ రెండవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా ఇక్కడ మనం చూసేటటువంటి విషయం, నిన్నటి దినాన పరిశుద్ధపరచబడడంలో విశ్వాసి యొక్క పాత్రను మనం చూసి ఉంటా ఉన్నాం. అయితే ఈరోజు అదే పరిశుద్ధపరచబడడంలో దేవుని యొక్క పాత్ర మన జీవితాలలో ఏమై ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనం చూడబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమ గమనించినట్లయితే గాడ్స్ రోల్ ఇన్ శాంక్టిఫికేషన్, ఈ విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే, ఆ ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇక్కడ ఆ, మనం గమనించినట్లయితే ఇక్కడ చూసేటటువంటి విషయాలు మనం ఒకవేళ ఆలోచించినట్లయితే ఇది ఇంగ్లీష్ వర్షన్లో ఉంటున్నటువంటి ఆర్డర్ను ఇక్కడ ఫాలో అవుతా ఉన్నాను. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం దేవుని యొక్క ప్రాముఖ్యమైనటువంటి పాత్ర ఒక విశ్వాసి పరిశుద్ధపరచబడడంలో ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటగా ఆయన ద్వారానే, ఆ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే. ఇంగ్లీష్ వర్షన్లో మనం ఒకవేళ చూసినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఫర్ it is God, దేవుడే ఈ కార్యమును, ఏ కార్యమునంటే ఆ పరిశుద్ధపరచబడమును జరిగించేటటువంటి ఆ కార్యమును మనలో చేసేటటువంటి వాడు. కాబట్టి ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, మొదటగా మనం గుర్తించాల్సినటువంటి విషయము, చాలామంది నేటి దినాన అర్థము చేసుకున్నటువంటి విషయము, వారి యొక్క సొంత ప్రయత్నాల ద్వారా పరిశుద్ధతలో కొనసాగే ప్రయత్నము చేస్తూ ఉంటారు. కానీ అల్టిమేట్గా they will be failing to have that sanctified life. అంటే ఈ పరిశుద్ధపరచబడేటటువంటి ఆ పనిని వారి సొంత ప్రయత్నము ద్వారా జరిగించడము వల్ల అనేక మంది విఫలమైతా ఉంటారు. ఇక్కడ మనకు అర్థమవ్వాల్సినటువంటి విషయము, it is the work of God, it is by God, it is it can be done only by God. ఆ విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
దేవుని యొక్క సహాయము ద్వారానే ఆ పరిశుద్ధతను నీవు ఆ ప్రోగ్రెసివ్ శాంక్టిఫికేషన్ లేకపోతే అక్కడ ఆ శాంక్టిఫైలో అభివృద్ధి చెందుతుండడము పరిశుద్ధతలో కేవలము దేవుని సహాయము ద్వారానే సాధ్యపడేటటువంటి పని. కానీ నీ యొక్క సొంత ప్రయత్నము ద్వారా అది ఎన్నటికీ జరగదు అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇక్కడ ఈ విషయాన్ని స్పష్టంగా మనము అర్థం చేసుకున్నట్లయితే, ఫర్ it is God, దేవుడు అని చెప్పటం లేదండి అక్కడ. దేవుడే కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే. అంటే it is through only him and only him. ఈ విషయాన్ని మనం అక్కడ అర్థం చేసుకో అంటే through his person, through only God, ఆయన యొక్క దే ఆ దేవుని ద్వారానే మనకు ఆ పరిశుద్ధత ఆపాదించబడుతుంది కానీ ఇంకా మన ప్రయత్నాల ద్వారా కాదు. రెండవ విషయం ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన శక్తి ద్వారానే. అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఇక్కడ మనం గమనించినట్లయితే who is at work అంటాడు. అక్కడ మనం చూచినట్లయితే మీలో కార్యసిద్ధి కలగజేయువాడు, మీలో కార్యసిద్ధి కలగజేయువాడు. ఆలోచించాల్సినటువంటి విషయం, it is his divine power who is at work to sanctify us. ఇది ఆయన యొక్క దైవికమైనటువంటి శక్తి ద్వారా మాత్రమే మనలో కార్యసిద్ధి కలగడము ద్వారా, ఆ శక్తి ద్వారానే మనం పరిశుద్ధపరచబడుతూ ఉంటున్నాము. That empowers us to pursue that holiness. It is only his power, his power. ఆ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఆయన శక్తి ద్వారా మాత్రమే మనము ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ యొక్క పరిశుద్ధతను మనము ఆ అటైన్ చేయగలుగుతాము. కాబట్టి మొదటగా ఆ దేవుని ద్వారా మాత్రమే, రెండవదిగా ఆయన శక్తి ద్వారా మాత్రమే ఈ యొక్క పరిశుద్ధతలో మనం ముందుకు కొనసాగగలుగుతాము. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం ఆయన సన్నిధిలో మాత్రమే. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం, అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం చూసినట్లయితే తన దయా సంకల్పము చొప్పున, ఇక్కడ మనం గమనించినట్లయితే, మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయము, ఇన్ you, మీలో, మీలో, ఇక్కడ మనలో ఆ కార్యము జరగాలనంటే it is only possible in his presence. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఆ ఇజ్రాయేలీయులు వారి యొక్క ఆ ఐగుప్తు ప్రయాణము నుండి వాగ్దాన దేశమునకు మనం గమనించినట్లయితే ఆ షకీనా మేఘము కాదా వారికి ఆ ఆయన సన్నిధి అందిస్తూ వారిని అనుక్షణము కాపాడినటువంటిది, వారికి కావలసినటువంటివి అన్నీ కూడా అందజేసినటువంటిది ఆ షకీనా మేఘము కాదా? అది ఆయన ప్రసన్నత, ఆయన సన్నిధి మాత్రమే. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. నాడు విచారకరమైనటువంటి విషయం ఏంటనంటే, ఈ సన్నిధిని నేటి దినాన అనేక మంది నిర్లక్ష్యం చేస్తాం. We are just ignoring his presence in our lives. ఆలోచించాలి. ఎందుకనంటే ఈ యొక్క సన్నిధిని గనక మనము దృష్టించకుండా, స్పృశించకుండా ఉంటే, no doubt you can never attain that holiness. ఆ యొక్క పరిశుద్ధతను ఎన్నటికీ కూడా మన జీవితాల్లో మనం ఆపాదించుకొనలేము. ఈ విషయాన్ని గుర్తించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. తన దయా సంకల్పము చొప్పున మనలో, నీలో ఆ కార్యసిద్ధి కలగాలి అని అంటే it is only in his presence. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, మొదటగా మనం చూసినటువంటి విషయము, దేవుని ద్వారానే, ఆయన శక్తి ద్వారానే, ఆయన సన్నిధిలోనే. ఇప్పుడు మనం చూసేటటువంటి విషయము ఆయన ఉద్దేశము నెరవేర్చబడుటకు గాను. అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఇక్కడ మనం చూసినట్లయితే తన దయా సంకల్పము నెరవేరుటకై అంటా ఉన్నాడు. తన దయా సంకల్పము, for it is his purpose.
Both to will and to work. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. అంటే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట నెరవేరుటకై కార్యసిద్ధి కలుగజేయుటకై తన దయా సంకల్పము చొప్పున. ఈ మాటను మనం ఇక్కడ గుర్తించాలి. ఎందుకనంటే it is his will, his purpose that has always to be empowered in our lives. ఆయన చిత్తము, ఆయన నిర్ణయము, ఆయన ప్రణాళిక మన జీవితాల్లో ఎప్పటికీ నెరవేరుతూ ఉండాలి. అదే కాదా మన జీవితాల్లో కార్యసిద్ధి చేసేది? అదే కాదా మన జీవితాల్లో పనిచేసేటటువంటిది? అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. నేడు ఆయన యొక్క చిత్తానికి దూరంగా పరిగెత్తుతా ఉన్నారు. ఆలోచించండి, అక్కడ అనేక మంది వచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే అని అంటాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము, the sanctification is implied by God's purpose and that purpose will ultimately take you to that heaven. ఇక్కడ ఈ పరిశుద్ధపరచబడటము ఆయన దయా సంకల్పము చొప్పుననే, ఆయన చిత్తము చొప్పుననే, ఆ చిత్తము నీవు నెరవేర్చుతున్నట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు స్పష్టంగా చెప్తున్నటువంటి మాట, నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్తాడు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట అల్టిమేట్గా it is for his good pleasure. అంటే అక్కడ చివరి మాట మీరు ఇచ్చయించుటకు, మీరు ఇచ్చయించుటకును. అంటే our ultimate goal, our ultimate మన జీవితాల్లో ఉండేటటువంటి లక్ష్యం ఏదైనా ఉందనంటే ఫర్ his good pleasure, ఆయన ఇచ్చయించుట అంటే ఆయన కొరకు అని మనం ఇక్కడ చెప్పుకోగలగాలి. ఫర్ his good pleasure అనేటటువంటి మాట ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, మన జీవితాల్లో ఆయన మహిమ కొరకు జీవించబద్ధులమై ఉంటా ఉన్నాము. ఇక్కడ అదే విషయము కాదా స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట, ఫర్ his good pleasure అంటా ఉన్నాడు. ఇక్కడ ప్రతి క్రైస్తవుడు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము, ఈ పరిశుద్ధ పరచబడడంలో విశ్వాసి పాత్ర ఏమిటో మనం నిన్నటి దినాన్ని అర్థం చేసుకున్నాం. ఈరోజు దేవుని పాత్ర లేనిదే నీవు ఆ పరిశుద్ధతను, ఆ హోలీనెస్ను, ఆ శాంక్టిఫికేషన్ను నీ జీవితంలో ఆపాదించుకొనలేవు.
ఆయన వ్యక్తిగా దేవుడే అని అక్కడ చెప్పబడడంలో అర్థము it is through him and only through him. ఆయన శక్తి ద్వారానే అనేటటువంటి మాటను మనం అక్కడ అర్థం చేసుకోవాలి. ఆయన సన్నిధిలో ఆయన ఉద్దేశము చొప్పుననే. ఇంకా చివరిగా మనం గమనించినట్లయితే for he for his good works అంటాడు, ఆయన ఇచ్చయించుట ద్వారానే. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఈ పరిశుద్ధపరచబడేటటువంటి అంతటిలో కూడా మనం గమనించాల్సినటువంటి విషయము, you cannot find anywhere you, నీవు నేను అనేటటువంటి మాట ఎక్కడా కనపడదు. కానీ we can see only God. అంటే ఇక్కడ దేవుని యొక్క దేవుని ద్వారానే ఆ పరిశుద్ధత మనకు ఆపాదించబడగలుగుతుంది, కానీ ఇంకా ఏ ఇతరత్రమైనటువంటి విషయాల ద్వారా కాదు. ఈ విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకో మన సొంత ప్రయత్నాల్లో మానేద్దాం. దేవుని ద్వారానే ఆ పరిశుద్ధత మనకు ఆపాదించబడగలుగుతుంది. ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయా స్పష్టముగా ఇక్కడ మేము పరిశుద్ధపరచడమును పరచబడడంలో మీ పాత్ర ఏమై ఉంటుందో ఇక్కడ మేము గ్రహించగలుగుతాం. అయ్యా, ఇట్టి విషయాల్లో మెలకువ కలిగినటువంటి వారమై ఆ పరిశుద్ధత మా జీవితాలకు ఆపాదించబడాలనంటే ప్రాక్టికల్గా అయ్యా నీవే అని మేము నీ మీద ఆనుకొనినప్పుడే అయ్యా ఇట్టి విధముగా మేము కొనసాగించబడుతున్నటువంటి పరిశుద్ధతలో దినదినము అభివృద్ధి చెందు విధముగా ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరుచుకున్నాం. ఏసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.